నందమూరి వంశం అనగానే అందరికీ ఆ పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గుర్తుకొస్తాడు. ఆయనకు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. హీరోగానే కాకుండా పొలిటికల్ లీడర్గాను ఆయన అందరి మనసులను గెలుచుకున్నాడు. ఎన్టీఆర్ తర్వాత ఆయన కుమారుడు బాలయ్య అభిమానులను అలరిస్తున్నాడు. ఇటీవల ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్ల ఫంక్షన్ కూడా పూర్తి చేసుకున్నాడు. అయితే ఎన్టీఆర్ మరణించిన తర్వాత బాలయ్య, అతడి సోదరుడు హరికృష్ణ మధ్య రాజకీయ పరంగా కొన్ని విభేదాలు వచ్చాయి. దీంతో హరికృష్ణ కుమారుడు తారక్కు బాలయ్యకు కొంచెం గ్యాప్ కనిపించేది. కానీ హరికృష్ణ చనిపోయిన తర్వాత నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసిపోయారు. తమ మధ్య ఉన్న విభేదాలను పక్కన పెట్టి అంతా ఒక్క గూటికి చేరి సంతోషంగా కనిపించారు. ముఖ్యంగా తారక్కు బాలయ్య తండ్రి లేని లోటును పూడ్చాడని కామెంట్లు వినిపించాయి. ఈ నేపథ్యంలో బాలయ్య హీరోగా నటించిన ఎన్టీఆర్ బయోపిక్లో కళ్యాణ్ రామ్కు కూడా కీలక పాత్ర దక్కింది. అంతేకాకుండా పలు సినిమా ఈవెంట్లలో బాలయ్య, తారక్, కళ్యాణ్ రామ్ కలిసే వీడియో కెమెరాలకు కనిపించేవారు. ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. నాణ్యానికి మరోవైపు నందమూరి ఫ్యామిలీలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. బాలయ్య ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత టీడీపీలో పట్టు కోసం ప్రయత్నించాడు. దీంతో టీడీపీకి బలంగా మారతాడని భావించిన తారక్ను దూరం పెట్టాల్సిన పరిస్థితి. ఇది కొందరు అభిమానులకు నచ్చలేదు. ఈ ఒక్క పాయింట్ చాలామందిని హర్ట్ చేసింది. కాలం గడుస్తున్న కొద్దీ బాలయ్య, తారక్ మధ్య గ్యాప్ కూడా పెరిగింది. మరోవైపు టీడీపీకి కొన్ని కష్టాలు వచ్చిన సమయంలో తారక్ స్పందించలేదన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దీంతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరించారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై కళ్యాణ్ రామ్ తన సోదరుడు ఎన్టీఆర్ను హీరోగా పెట్టి సినిమా తీస్తున్నాడే తప్ప బాబాయితో సినిమా తీసేందుకు ప్రయత్నించలేదు. దీంతో విభేదాలు నిజమే అని అభిమానులకు క్లారిటీ వచ్చేసింది. ఒక ఇంటర్వ్యూలో తమ మధ్య విభేదాలు లేవని కళ్యాణ్ రామ్ ప్రకటించినా అది నిజమని అభిమానులు నమ్మలేని పరిస్థితులు కనిపించాయి. బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్లో తారక్, కళ్యాణ్ రామ్ కనిపించకపోవడం లోటుగా కనిపించింది. మెగాస్టార్ చిరంజీవితో పాటు పలువురు సెలబ్రిటీలు వచ్చినా తారక్ రాకపోవడం పలువురిని ఆవేదనకు గురిచేసింది. బాలయ్య వారసుడు ఎవరు అని ఈ ఫంక్షన్లో యాంకర్ అడిగిన ప్రశ్నకు బాలయ్య ఇచ్చిన సమాధానం కూడా అందరినీ షాక్కు గురిచేసింది. తన వారసుడు తన కుమారుడు మోక్షు అని, తన మనువడు దేవాంశు అని బాలయ్య కుండబద్దలు చేయడం నందమూరి అభిమానుల్లో చీలికలు వచ్చేలా చేసింది.
దేవర లాంటి పాన్ ఇండియా సినిమా విడుదలకు ముందు బాలయ్య ఇచ్చిన ఈ స్టేట్మెంట్ నందమూరి ఫ్యాన్స్ షాక్ అయ్యేలా చేసింది. తన వారసుడు తారక్ అని బాలయ్య చెప్పకపోవడం సరికాదని కొందరు సోషల్ మీడియా వేదికగా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తారక్కు ఉన్న చరిష్మా బాలయ్య కుమారుడు మోక్షుకు రాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అసలు ఈ ఫంక్షన్కు తారక్కు ఆహ్వానం అందలేదని కొందరు ఆరోపణలు చేయడం ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the టాపిక్గా మారింది. మరోవైపు దేవర సక్సెస్పై బాలయ్య స్పందించకపోవడం కూడా నందమూరి ఫ్యామిలీలో చీలికలను స్పష్టం చేస్తోందని అభిమానులు భావిస్తున్నారు. కొసమెరుపేంటంటే దేవర ప్రమోషన్స్లో నిర్మాత కళ్యాణ్ రామ్ బాబాయ్ బాలయ్య గురించి గొప్పగా మాట్లాడాడు. బాలయ్య లాంటి నటులతో తనను తారక్ను పోల్చవద్దన్నాడు. బాబాయ్ బాలకృష్ణ ఓ లెజెండ్ అని, ఈ వయసులోనూ అంత ఎనర్జెటిక్గా నటించడం చూస్తే తనకే ఆశ్చర్యం కలుగుతుందని కళ్యాణ్ రామ్ ప్రశంసలు కురిపించడం నందమూరి అభిమానులకు ఊరట కలిగించింది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.